హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Narinandu vlog. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయిందిగా. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. మేమైతే శ్రావణ మాసం అయితే చాలా బాగా జరుపుకుంటాము. కంప్లీట్గా నాన్ వెజ్ అయితే మానేసాము. పూజలు అయితే compulsory morning evening non stop. And Friday వచ్చిందంటే చెప్పక్కర్లేదు, పూజలు అయితే నాన్ స్టాప్గా స్టార్ట్ అయిపోతాయి. సో తులసి మాతకు పూజ చేసుకోవడం, ఇంట్లో చే ఇంట్లో పూజ చేసుకోవడం, ప్రసాదం చేయడం, ముగ్గులు పెట్టడం కామనే అండి. అయితే వర్క్ అయితే ఫుల్గా ఎక్కువగానే ఉంది, చూసారు కదా. సో ముగ్గులు అయితే రచ్చరేపాల్సిందే, మేమే కాదు మా పిన్నమ్మ వాళ్ళ ముగ్గులు కూడా వేశారు. సో అవన్నీ నేను షూట్ చేశాను. మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. సో శ్రావణ మాసం కాబట్టి సో ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సో పొద్దు పొద్దున్నే అయితే మంచిగా ముగ్గులు అయితే వేసేసారు. మార్నింగ్ వీడియో తీయడం అయితే కుదరలేదు, అందుకని ఆఫ్టర్నూన్ అయితే వీడియో తీశాను. సో చూసారు కదా, శ్రావణ మాసం అంటే మనకు పూజలు అయితే కంపల్సరీ అండి. సో అమ్మవారికి శ్రావణ మాసం అంటే చాలా ప్రీతికరం కాబట్టి అమ్మవారికి పూజలు చేయడం అంటే నాన్ స్టాప్. అమ్మవారికి పూజలు చేస్తే అమ్మవారు అయితే మన మీద ఆ కరుణా కటాక్షము ఎప్పుడు చూపిస్తారు. సో మా తోటలో అయితే నాటు సొరకాయలు అయితే కాసాయండి. ఇవైతే చాలా ఫేమస్. వీటితో కర్రీ చేసుకుంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో టేస్ట్ నార్మల్ సొరకాయల కన్నా నాటు సొరకాయలతో అయితే టేస్ట్ ఎక్స్ట్రాడినరీ అండి, మామూలుగా ఉండదు. సో మీకైతే చూపిస్తాను. చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి మా గార్డెన్లో. సో మల్లి చెట్టు అండ్ అండ్ సన్నజాజులు అండి. ఇవి నాటు సన్నజాజులు ఏం కాదండి, హైబ్రిడ్ సన్నజాజులు. అండ్ గుండు మల్లె, మీ అందరికీ తెలుసు కదా గుండు మల్లె ఎలా ఉంటుందో, పెద్ద పెద్ద పూలు పూస్తాయి అనమాట. సో చాలా ఫేమస్. సో ఈ సన్నజాజులు కూడా చెట్టు నిండా పూస్తాయండి. సో నాటి కాదు, హైబ్రిడ్వి. ఇది వచ్చి గోరింటాకు చెట్టు అండి. ఈ చెట్టు గోరింటాకు అయితే ఎర్రగా పండుతుందండి బాబోయ్, చాలా ఎర్రగా పండుతుంది. అండ్ హెయిర్కి కూడా భలే పనిచేస్తుంది. దీనికి హెయిర్కి వాడడం వల్ల హెయిర్ అనేది చాలా లాంగ్గా అవుతుంది. దీనిలో ఏ మ్యాజిక్ ఉందో ఏమో తెలియదు కానీ ఈ గోరింటాకు అయితే భలే ఎర్రగా పండుతుంది. సో నేనైతే చాలాసార్లు పెట్టుకున్నాను. సో చాలా ఎర్రగా పండుతుంది. సో వీడియో కూడా తీసి మీకు పోస్ట్ చేస్తాను ఎంత ఎర్రగా పండుతుంది అనేది. సో అంత ఫేమస్ అనమాట. ఇవి వచ్చి విత్తనాలండి, మీ అందరికీ చూపించాను. చెట్టు నిండా విత్తనాలే ఉన్నాయండి, అదేంటో కానీ చెట్టు నిండా విత్తనాలే ఉన్నాయి. సో ఎప్పుడు ఆకు ఉండేది, ఈసారి అయితే విత్తనాలు అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఈ విత్తనాలు మొలుస్తాయా మొలవా నాకైతే తెలియదు, మీకైతే తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మొలిస్తే మొలకెత్తిద్దాము. సో మా ఇంటి పక్కనే తోటలు అయితే ఉన్నాయి. ఇది వచ్చి తోటాకండి, ఇది వచ్చి పనగంటాకు. సో ఎప్పుడు కోస్తూనే ఉంటారు, అలాగే మొలుస్తూనే ఉంటుంది. దీనికి వాటర్ పడితే చాలండి. సో పురుగు కూడా పెద్దగా పట్టదు, పురుగు మందులు కూడా చాలా తక్కువ అండ్ ఎరువులతోనే పండిస్తారు. ఇదేమో సపోటా చెట్టు, నేను చెప్పాను కదా తోటాకు పనగంటాకు పక్కనే ఈ చెట్టు ఉంటుందండి. పెద్ద పెద్ద కాయలు కాస్తుందండి. సో ఇప్పుడైతే లేవు, కోసేశారు. సో ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి, లేకపోతే మీకైతే ఖచ్చితంగా చూపించేదాన్ని. పెద్ద పెద్ద కాయలు కాస్తాయండి. సో ఇదైతే మా ఊరి రాముల వారి గుడి. సో చాలా ఫేమస్. శనివారం శనివారం అయితే రాముల వారికి పూజలు చాలా విశేషంగా జరుగుతాయి. ఊరు ఊరు వచ్చి ఇక్కడే ఉంటుందన్నమాట. జనాలు అయితే సందుండరు. ఇది పోలేరవ్వ గుడి. ఇక్కడ కూడా మంగళవారం మంగళవారం భలే చేస్తారండి. అండ్ మహాలక్ష్మి అవ్వ గుడి కూడా పక్కనే ఉంది, చాలా బాగా చేస్తారు పూజలు, చాలా ఫేమస్ అనమాట. సో మా ఇంట్లో అయితే పూజలు అయితే స్టార్ట్ అయిపోయేసాయి. అమ్మ అయితే పూజలు చేస్తూ ఉంది. సో మీ అందరికీ కూడా మొదటి శ్రావణ మాసం శుక్రవారం, శ్రావణ మాసం శుక్రవారం శుభాకాంక్షలు అండి. సో పూజలు అయితే మనం అందరికీ తెలుసు కదా, లేడీస్ ఎలా చేసుకుంటారు. సో చాలా బాగా చేసుకుంటారండి. అమ్మ అయితే రెడీ అయిపోయేసి స్వామివారికి పూజ అయితే చేసేస్తుంది. సో మార్నింగ్ అయితే పూజ అయితే అయిపోయింది. ఇది వచ్చి ఈవినింగ్ పూజ. సో ఈవినింగ్ టైంలో మనము పూజ అయితే చేసేస్తుంది. సో అమ్మ అయితే కూర్చొని శ్లోకాలన్నీ చదువుకుంటుందండి. సో బయటకు వెళ్ళాల్సిన పని ఉంది కాబట్టి హడావిడిగా అయితే పూజ అయితే చేసేసుకుంటున్నారు. సో అమ్మ చేస్తే మనస్ఫూర్తిగా అయితే చేస్తారండి. సో అమ్మకి పూజలు చేయడం అంటే చాలా చాలా ఇష్టము. అండ్ కొత్త కొత్తగా అయితే పూజలు చేస్తూ ఉంటారు. సో నేను అన్ని అవన్నీ షూట్ చేసి మీకైతే వ్లాగ్స్గా పోస్ట్ చేస్తాను. మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో ప్లీజ్ నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో చూసారు కదా, అమ్మ అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటుంది. సో మార్నింగ్ అయితే ప్రసాదం కూడా చేసింది. సో చాలా బాగా చేసింది అయితే మార్నింగ్. మార్నింగ్ అయితే వీడియో తీయడానికి అయితే కుదరలేదండి, లేకుంటే మంచిగా వీడియో తీసి పోస్ట్ చేసేదాన్ని. మీ అందరికీ కూడా నచ్చుతుంది. సో ఇక నుంచి మంచి మంచి వీడియోస్ పూజలకు సంబంధించి నేనైతే తీయడానికి అయితే ట్రై చేస్తాను. శ్రావణ మాసం కాబట్టి విశేషంగా పూజలు ఉంటాయి అమ్మవారికి, అండ్ ప్రసాదాలు కూడా విశేషంగా ఉంటాయి. సో మ్యాక్సిమం నేనైతే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీ అందరికీ కూడా నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి ప్లీజ్ అండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, అందుకోసమే.